రైతులకు ఈ మార్కెట్కు సంబంధించిన కొన్ని విషయాలు మీ ముందు ఉంచదలుచుకున్నా. గతంలో కేఎల్ఐ కాలువ ద్వారా ఈ ప్రాంతమంతా 1 లక్ష పైచిలుకు ఎకరాలలో వ్యవసాయం సాగు చేయాలనుకున్నప్పుడు గతంలో ఉన్నటువంటి ప్రొడక్షన్ కంటే ఓ పదంతలు ఎక్కువ వస్తుంది. మరి అట్లా అంత ప్రొడక్షన్ వచ్చేటప్పుడు రైతుల ఆదాయం పెరిగి అపారంగా పంటలు పండుతాయి. మరి ఇందులో ఉన్నటువంటి 2 ఎకరాలను తీసుకెళ్లేసి మున్సిపల్ మన మార్కెట్ యార్డ్కు కేటాయించడం జరిగింది. కేటాయించిన వాళ్ళు కట్టడానికి డబ్బులు ఇవ్వలేదు, మరి ఇప్పటి వరకు అది కట్టలేదు. అలా కాకుండా ఆ 2 ఎకరాలు కూడా గోడౌన్స్ కోసమే కేటాయించి, ఎందుకంటే ఊర్లో ఉన్న ప్రజలందరూ ఇక్కడ వచ్చి మార్కెట్ చేయలేరు. కూరగాయల మార్కెట్ కానీ, మటన్ మార్కెట్ కానీ, చికెన్ మార్కెట్ కానీ ఇక్కడికి వచ్చి వాళ్ళు తీసుకునే అవకాశం తక్కువ. అంటే ఒక అనాలోచితంగా ఏదో ఒక ప్లేస్లో చేద్దామన్నట్టు చేసిండ్రు. ఈ మార్కెట్ ఇంకా పదంతలైనా కూడా అంత స్థలం కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు కేఎల్ఐ కాలువ ద్వారా నాగిళ్ళ వరకు నీళ్ళు వెళ్తా ఉన్నాయి. అట్లాగే Dindi project, Dindi lift irrigation కూడా ఇక్కడ మొత్తం సస్యశ్యామలం అయిపోతుంది. అలాంటప్పుడు పంటలు చాలా వస్తాయి కాబట్టి మనకి ఇక్కడ గోడౌన్లో ఫెసిలిటీ పెంచాల్సినటువంటి అవకాశం ఉంటుంది. మరి అట్లాంటి సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి స్థలాన్ని ఇతరత్ర ఉపయోగించకుండా మనము మార్కెట్లో గోడౌన్లు చేస్తే బాగుంటుందని అదొక సూచన. అంతేకాకుండా ఇంకొక 47 లక్షల రూపాయలతో, 9 లక్షల రూపాయలతోని ఇక్కడ ఉన్నటువంటి అన్ని షాప్స్ రిపేర్ కానీ, అట్లాగే రైతులకు అనుకూలంగా ఉండడం కోసం ఒక వే బ్రిడ్జ్ కానీ నిర్మించుకోవడం కోసం ఫండ్స్ అలాట్మెంట్ చేయడం జరిగింది. మొన్న మేము కార్లో వస్తున్నప్పుడు ఎమ్మెల్యే గారు గత గవర్నమెంట్లో ఈ మార్కెట్ చాలా మంచి ప్రాఫిటబుల్ మార్కెట్ ఇది. ఇక్కడ ఉన్నటువంటి ఒక 6 కోట్ల రూపాయలను వనపర్తి మార్కెట్కు తీసుకెళ్ళిండు. ఎమ్మెల్యే గారు నా ముందే వారితో మాట్లాడి, మాకు కొత్త నిధులు ఏమి ఇవ్వకపోయినా పర్వాలేదు, మా మార్కెట్ నిధులు మా రైతులకు మేము ఏమైనా ఫెసిలిటీస్ చేయడం కోసం మీరు తప్పకుండా ఇవ్వండి. మిమ్మల్ని అడిగింది ఏంది, మా డబ్బులు మాకు ఏమని అడుగుతా ఉన్నాము. ఇప్పుడు ఇచ్చిన 2 కోట్ల 70 ప్లస్ 49 కాకుండా మా 6 కోట్లు మాకు ఇస్తే చాలని చెప్పేసి గట్టిగా అడగడం జరిగింది. వాళ్ళు ఆ రోజు ఎట్లా పడితే అట్లా అనాగరికంగా, అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరిది నడిస్తే వాడు నడిపించుకోడు, రాజే నేనే రాజు నేనే మంత్రి ప్రభుత్వం నడిస్తే ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కూడా వాళ్ళు ఇష్టం వచ్చిన ఇష్టారీతిన ఇక్కడ ఉన్నటువంటి డబ్బును తీసుకునేది. అట్లా కాకుండా మన ప్రాంత రైతులకు ఉపయోగపడే విధంగా రాబోయే కాలంలో విపరీతంగా పంటలు పండుతాయి కాబట్టి మన పైసలు మనం తెచ్చుకొని మన రైతుల కోసం గోడౌన్లు కానీ, ఇప్పుడు మనోహర్ గారు చెప్పినట్లు రెస్ట్ హౌస్ కానీ, అట్లాగే ఇక్కడ భోజన సదుపాయం కానీ, ఇక్కడ వచ్చిన రైతు అరగాలం కష్టపడతారు కానీ మార్కెట్కి వస్తే మంచిగా అమ్ముకొని సంతోషంగా బుక్కెడు అన్నం తిని మంచిగా పోయేటట్టు ఫెసిలిటీ చేసుకోవడం కోసం ఉపయోగపడుతుంది. కాబట్టి ఎమ్మెల్యే గారు వీలైనంత ఎంత గట్టిగా అడిగారంటే మాకు ఇవ్వాల్సిందే, ఎట్టి పరిస్థితుల్లో నో కాంప్రమైజ్ అని చెప్పి చెప్పారు. కాబట్టి ఆ పైసలు వచ్చిన తర్వాత ఇంకా మార్కెట్ని అభివృద్ధి చేయాల్సిందిగా సంజీవ్ యాదవ్ గారు, మహిళా సంజీవ్ యాదవ్ గారిని కోరుతా ఉన్నా. ఇకపోతే గత ప్రభుత్వంలో మేము రైతు పక్షపాతి రైతు పక్షపాతి అని అన్నారే కానీ రైతుల కోసం ఒకటి రెండు స్కీములు మంచి పెట్టలేదండి. కానీ ప్రజాధనాన్ని ఎంత పెద్ద ఎత్తున దుర్వినియోగం చేశారో అది కూడా గమనించాలి. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నిజంగా రైతు ఎవరైతే పంటలు పండిస్తారో వాళ్లకు సన్నబియ్యం పండించిన వాళ్ళకు ఒక ఎకరానికి ఒక 25 పుట్లో 30 పుట్లో పండినట్లయితే, క్వింటాల్లో పండినట్లయితే ప్రతి క్వింటాల్కు ఒక 500 రూపాయలు బోనస్ ఇస్తా ఉంటారు. అంటే అదే 15,000 కంటే ఎక్కువ అవుతుంది. మరి ఈ రకంగా చూసుకుంటే ఎవరైతే నిజంగా కష్టపడి పనిచేస్తారో సన్నకారు రైతులందరికీ కూడా మంచి బెనిఫిట్ అవుతుంది. అట్లాగే నీళ్లు ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఎంత అంటే 6, 7, 8 లక్షల కోట్ల అప్పులు చేసిపోయినా నెలకు ఒక 6,000 కోట్ల రూపాయలు మిత్తిలు వడ్డీ కట్టినప్పటికీ కూడా రైతులకు ఇవ్వాల్సినటువంటి ప్రతి విషయంలో గవర్నమెంట్ కాంప్రమైజ్ కాలే. రైతు భరోసా ఇచ్చింది, మొన్ననే ఇచ్చేసింది అందరికీ. అట్లాగే గత ప్రభుత్వంలో మేము రుణమాఫీ చేస్తామని చెప్పి వడ్డీ మాఫీ మాత్రం చేసి ఆ వచ్చిన అసలుకు ఉన్నటువంటి వడ్డీని మాత్రమే తీసుకున్నారు. ఈ గవర్నమెంట్ కష్టకాలంలో ఉన్నప్పటికీ కూడా 2 లక్షల వరకు ఎవరైతే రైతులు రుణాలు ఉంటాయో వాళ్ళందరికీ ఒక రేషన్ కార్డు మీద భార్యకు, భర్తకు, కొడుకుకు అందరికీ భూమి ఉన్నట్లయితే 2 లక్షల కంటే ఎక్కువ ఉన్నట్లయితే కాలే, మేమే చెప్తా ఉన్నాం కాలేదని. ప్రభుత్వం ఏమి ఇచ్చింది హామీ? 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పింది. 100% 23,000 కోట్ల రూపాయలు అంటే దేశంలో ఇప్పటి వరకు ఏ రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున రైతులకు రుణమాఫీ జరగలేదు. మరి చరిత్ర సృష్టించడం, డబ్బులు లేకున్నా రైతులకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకున్నారు. అట్లాగే రాబోయే కాలంలో వాళ్ళు ఏమైతే గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఆలోచన చేసేసి రైతుల కోసం సేవ చేయాలనుకుని ఏమైతే పథకాలు ఇచ్చిండో అవన్నీ కూడా 100కి 100% కమిట్మెంట్ గా చేస్తా ఉన్న సందర్భంలో మనందరం కూడా మన ప్రాంతం ముద్దు బిడ్డ, మనం ఎంత కాదనుకున్నా ఏదైనా చిన్న చిన్న పొరపాటు ఎక్కడైనా ఎవరికైనా రాకపోయినా ఒక్కసారి ఆలోచన చేయాలి. 70 సంవత్సరాల తర్వాత మన మహబూబ్ నగర్ జిల్లాకు ముఖ్యమంత్రి పదవి వచ్చింది, అది మన కల్వకుర్తి వాసికి వచ్చింది, కొండారెడ్డిపల్లి పిల్లాడు. కాబట్టి మనం ఎక్కడన్నా ఏదైనా పొరపాటు జరిగినా ఇంట్లో కూడా చిన్న పెద్ద అయినా మనం సర్దుకొని పోతాం. కాబట్టి తప్పకుండా ఆయనకు బలం కావాలి కానీ మనం ఆయనకు బలహీనత కాకూడదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, ఇది రైతుల పక్షపాత ప్రభుత్వం. నారాయణ రెడ్డి గారు కష్టపడి పనిచేస్తారు, 100కి 100% వెంటబడి పనిచేస్తారు. కాబట్టి వీరందరికీ మా నియోజకవర్గ రైతులందరూ కూడా ఎల్లకాలం అండగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదికకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.